ఇరవై ఒకటవ కీర్తన ఆరవ వచనం.
నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉండునట్లు నీవతని నియమించి ఉన్నావు.
నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉండునట్లు నీవు అతని నియమించి ఉన్నావు. నిత్యము ఆశీర్వాదకారకుడు, ఆశీర్వాదకారకుడుగా మనల్ని చేశాడు. ఇదివరకు మనం నష్టకారకులుగా ఉన్నాం. నష్టము, అవి దివాలెత్తడము, ఏది పెట్టినా, ఏది పట్టుకున్నా, ఏది ప్రారంభించినా దివాలెత్తడము, నష్టం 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 తప్ప ఏది ఆ విధంగా మనము పొందుకునేది లేదు. అనగా అంతా కూడా పోగొట్టుకోవడమే, నష్టపోవడమే. అది మన జీవితం. దానికి కూడా కారణం ఏమిటంటే మనము దేవునికి వ్యతిరేకముగా నిర్ణయాలు తీసుకున్నాం కాబట్టి, దేవునికి వ్యతిరేకంగా పనిచేశాం కాబట్టి, దేవుడు వద్దు వద్దు అన్నా సరే నీ ఇష్టాన్ని, నీ చిత్తాన్ని, నీ వాంఛను, నీ కోరికను, నీ ఆశను తృప్తిపరచుకోవడానికి దేవుణ్ణి ఎదిరించి దేవుణ్ణి పక్కకు లాగివేసి నీవు పరిగెత్తావు కాబట్టి సమస్తము నాశనంగా, నష్టంగా, కీడుగా, చివరికి నీ నీడే నీకు శాపంగా మార్చాడు. That is the life. అయితే ఇప్పుడు అంటున్నాడు, నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉండినట్లు నీవతని నియమించి ఉన్నావు. నిత్యము ఆశీర్వాదకారకుడుగా. కాబట్టి ఎలా మార్చివేశాడంటే ఇప్పుడు ఆశీర్వాదానికి, కాబట్టి ఆశీర్వాదకారకుడుగా అంటే ఇప్పుడు ఏది పెట్టినా ఆశీర్వాదమే, ఏది పెట్టినా దీవెనే, ఏది పెట్టినా దీవెనే. ఎందుకంటే ఇప్పుడు ఆయన చెప్పిన దాన్ని అనుసరిస్తున్నావు కాబట్టి. చూసారు ఎట్లుందో? మనం ఏమనుకుంటామంటే నేను దివాలెత్తడానికి ఆమె కారణము, ఆయన కారణము, వాడు కాంపిటేటర్ వచ్చి పెట్టాడు, వీడొచ్చి దుకాణం పెట్టాడు, కరెక్ట్ టైంలో ఆర్థిక మాంద్యం వచ్చింది కాబట్టి ఇలా బ్యాంక్ దివాలెత్తింది. వంద కారణాలు మనం వెతుకుతాం, వంద కారణాలు మనం చెప్తాం. కానీ వాస్తవం ఏమిటంటే మనము దేవునికి వ్యతిరేకంగా ఉన్నాం కాబట్టి, మన ఇష్టం చొప్పున మనం చేశాం కాబట్టి మనం శాపగ్రస్తులుగా మార్చబడ్డాం. అయితే దాన్ని మార్చుకొని ఈరోజు దేవునికి ఇష్టలుగా, లేదా ఆ విధముగా దేవుని ఇష్టమైన వారిగా మనం ఎప్పుడైతే మారామో, అంటే ఆయన చెప్పింది చేశాము, ఆయన చెప్పింది చేశాము. ఇప్పుడు ఏం చేశాడంటే అదే వ్యక్తులను ఇప్పుడు ఆశీర్వాదకారకులుగా చేశాడు. అట్లా సర్వనాశనం అయిపోయిన జీవితాన్ని ఈరోజు ఆశీర్వాదకారకుడుగా మార్చివేశాడు. బట్ ఏమిటంటే చిన్న మార్పు. ఆయనకు ఇదివరకు వ్యతిరేకులము, ఇప్పుడు ఆయనకు చెప్పండి గట్టిగా అంతే అంటాడు. ఇరవై ఏడవ వచనం మొదటి దినవృత్తాంతం పదిహేడు ఇరవై ఏడులో ఏమ నీవు ఆశీర్వదించినడల అది ఎన్నటెన్నటికీ ఆశీర్వదించబడి చెప్పండి ఉండును. ఇది అయిన తర్వాత దావీదు కాబట్టి ఎన్నటెన్నటికీ ఆశీర్వదించబడి ఉంటుంది. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడా లేదా దేవుడు మనల్ని శపిస్తున్నాడా? కర్స్డ్ పీపులా లేదా బ్లెస్డ్ పీపులా? Is only two reasons. నీ మీద ఆశీర్వాదం ఉందా? That is most important. ఆశీర్వాదకారకముగా మార్చిన దేవుణ్ణి వందనాలు చెప్పుకుని ఎలా ఉండగలమండి?
కాబట్టి ప్రభుని స్తుతిద్దాం, కృతజ్ఞత చెల్లిద్దాం. అయ్యా వందనాలు ప్రభా, నా జీవితాన్ని మార్చావు.